में आ रहे हैं।
దేశంలో అమల్లోకి వచ్చేసిన మూడు నూతన చట్టాలు.
तो B N S, B N S S और बी एस ए के लागू होने से पूरी न्याय प्रणाली का आपराधिक कानूनों की पूर्णतया इसके अंदर हम कह सकते अब भारतीय आत्मा है।
కొత్త చట్టాల ఎంట్రీతో నిజంగానే క్రైమ్ రేటు తగ్గుతుందా? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ ఇప్పటి వరకు మన దేశంలో బ్రిటిష్ కాలం నాటి చట్టాలే అమలవుతూ వచ్చాయి. ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో నాటి ఆంగ్లేయులు రూపొందించిన విధానాలే కొనసాగాయి. అయితే ఇవన్నీ వలసవాద విధానాన్ని ప్రతిబింబిస్తున్నాయని భావించిన కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత ఏడాది చట్టాలను సమూలంగా మార్చింది. అవి తాజాగా అమల్లోకి వచ్చాయి. ఈ మార్పు వల్ల భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యాయానికి తెరలేచింది. బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారతీయ శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, భారత సాక్ష్యాధార చట్టాలు పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయాయి. వీటి స్థానంలో గత ఏడాది పార్లమెంటు ఆమోదించిన భారత న్యాయ సంహిత, భారతీయ నాగరికత సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలలో సమన్ల జారీ వంటి ఆధునిక మార్పులు కొత్త చట్టాల ద్వారా భారతీయ న్యాయ వ్యవస్థలోకి ప్రవేశించాయి.
तो आज़ादी के इतने सालों के बाद ये कानून में बदलाव हुआ है, जो एक बहुत बड़ा परिचायक है हमारे संविधान के स्पिरिट का। मैं आप सभी के सामने बड़े विश्वास के साथ कहता हूं कि ये तीनों कानूनों के पूर्ण स्पिरिट के साथ देश भर में लागू होने के बाद ये कानून सबसे आधुनिक न्याय प्रणाली का सर्जन करेंगे। टेक्नोलॉजी को हमने न केवल अपनाया है, आने वाले पचास सालों तक टेक्नोलॉजी में जो भी अनुसंधान होने की संभावनाएं हैं, ये सबको कानून के अंदर हमने व्याख्या के तौर पर समाहित किया है, जैसे आने वाले समय में भी जो अनुसंधान होंगे वो व्याख्यायित किए गए। ये विश्व की सबसे आधुनिक न्याय प्रणाली बनेगी, इसका मुझे विश्वास है।
నిజానికి చట్టాలను మార్చడంలో, అమల్లోకి తీసుకురావడంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కీలక పాత్ర పోషించారు. తాజాగా ఈ చట్టాలు అమల్లోకి రావడంతో ఆయన హర్షం వ్యక్తం చేశారు. బ్రిటిష్ పాలనా కాలంలో చట్టాల వల్ల ఎక్కువగా శిక్షలు పడేవని, కానీ తాము న్యాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని అనుకున్నట్టు చెప్పారు. అవన్నీ కూడా వలస పాలన నాటి నేర న్యాయ చట్టాలు అన్న షా వాటి వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి వాటిని కాలగర్భంలో కలిపేశాం అన్నారు. కొత్త చట్టాలను భారతీయుల కోసం భారతీయులు మాత్రమే రూపొందించినట్టు వివరించారు. ఈ చట్టాలలో పూర్తి భారతీయత నిండి ఉందని అమిత్ షా వ్యాఖ్యానించారు.
कंप्यूटराइजेशन की प्रक्रिया ऑलरेडी पूरी हो गई है। निन्यानवे पॉइंट नाइन प्रतिशत थाने कंप्यूटराइज हो चुके हैं। ई रिकॉर्ड जनरेट करने की प्रक्रिया भी हमने उन्नीस सौ दो हज़ार उन्नीस से ही चालू कर दी थी। Zero F I R, E F I R, chargesheet और जवाब ये सभी डिजिटल होगा। किसी को बड़े बड़े जेरोक्स निकालकर करने की जरूरत नहीं है। एक लाख पेज की चार्जशीट भी एक छोटे से पेन ड्राइव से जजेस के सामने जाएगी और पक्षकर्ताओं को दिए जाएगी।
వాస్తవానికి ఇప్పటి వరకు ఐపీసీలో కొన్ని సెక్షన్లు సంక్లిష్టంగా ఉండేవి. జరిగిన నేరం ఏ సెక్షన్ పరిధిలోకి వస్తుందో అనే విషయం పోలీసులకు ఇబ్బందికరంగా ఉండేది. అయితే ఆ సెక్షన్లను ప్రస్తుతం పూర్తిగా సరళతరం చేశారు. భారతీయ శిక్షా స్మృతిలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉన్నాయి. భారతీయ న్యాయ సంహితలో ఆ సెక్షన్ల సంఖ్యను మూడు వందల యాభై ఎనిమిదికి కుదించారు. ఇక ఐపీసీలోని ఆరు నుంచి యాభై రెండు సెక్షన్ల మధ్య అనేక నిర్వచనాలు ఉంటే వాటన్నింటినీ ఒకే సెక్షన్ పరిధిలోకి తీసుకొచ్చారు. పద్దెనిమిది సెక్షన్లను సమూలంగా రద్దు చేశారు. మూకదాడి, పెళ్లి పేరుతో మహిళల్ని మోసం చేయడం, చిన్నారులపై సామూహికంగా అత్యాచారం చేయడం వంటి నేరాలకు ఐపీసీలో ప్రత్యేకంగా సెక్షన్లు లేవు. ఈ నేపథ్యంలో అటు పోలీసుల్లో ఇటు న్యాయవాదుల్లో గందరగోళం ఉండేది. అయితే భారతీయ న్యాయ సంహితలో ఆ నేరాల నియంత్రణకు ప్రత్యేక సెక్షన్లు రూపొందించారు. ఇక తీవ్రమైన నేరాలు, ఇతర దారుణమైన సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు దర్యాప్తులో నిష్పక్షపాతం, వేగవంతం, పకడ్బందీతనం ఉండేందుకు ఫోరెన్సిక్ నిపుణులు సంఘటనా స్థలాన్ని ఖచ్చితంగా సందర్శించాలని నూతన చట్టంలో పేర్కొన్నారు. మరోవైపు కొత్త చట్టాల ప్రకారం కొత్త క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లో ఖచ్చితంగా తీర్పు చెప్పాలి. తొలి విచారణ జరిగిన అరవై రోజులలోపే అభియోగాలు నమోదు చేయాలి. అత్యాచార బాధితుల వాంగ్మూలాన్ని సంరక్షకుల సమక్షంలో మహిళా పోలీసు అధికారి నమోదు చేయాలి. అత్యాచార బాధితురాలి వైద్య నివేదికలు ఏడు రోజుల్లో రావాలి. పిల్లలను కొనడం, విక్రయించడాన్ని తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. మైనర్పై సామూహిక అత్యాచారానికి జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధిస్తారు. సాక్షుల వాంగ్మూలాలు, ఆడియో, వీడియో సాక్ష్యాలన్నింటినీ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన డీజీ లాకర్లో భద్రపరుస్తారు. Crime and criminal tracking network ద్వారా ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లను అనుసంధానం చేయడం వల్ల సాక్ష్యాలను ఆన్లైన్ ద్వారా పంపుతారు. దీనివల్ల ఆధారాలు మాయం చేయడం సాధ్యం కాదు. పెళ్లి చేసుకుంటానన్న తప్పుడు వాగ్దానాలిచ్చి లైంగిక సంబంధాలు పెట్టుకుని మహిళల్ని విడిచిపెట్టే వారికి కూడా కొత్త చట్టాల్లో కఠిన నిబంధనలు రూపొందించారు. జీరో ఎఫ్ఐఆర్ను ప్రవేశపెట్టడం వల్ల ఒక వ్యక్తి అధికార పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఎఫ్ఐఆర్ దాఖలు చేయొచ్చు. కొత్త చట్టాల ప్రకారం మహిళలపై నేరాలకు సంబంధించి బాధితులు కేసు పురోగతిపై తొంభై రోజుల్లోపు అప్డేట్ పొందేందుకు అవకాశాన్ని కల్పించారు. క్రిమినల్ కేసుల విచారణలో ఆలస్యాన్ని నివారించేందుకు కోర్టులు గరిష్టంగా రెండు వాయిదాలు మాత్రమే మంజూరు చేయాలి. ఆర్థిక సంబంధమైన నేరాల్లో నిందితుల ఆస్తులు, నేరం ద్వారా సంక్రమించిన సొమ్ముతో వారు కొన్న స్థిర చరాస్తులను జప్తు చేసే అధికారం పోలీసులకు ఉంటుంది.
ఇక ఈ చట్టాల్లో ఉగ్రవాదాన్ని సమూలంగా అణిచివేసేందుకు సరికొత్త నిర్వచనాలు చెప్పారు. వ్యవస్థీకృత నేరాలను పూర్తిగా తొక్కిపెట్టేందుకు సరికొత్త సెక్షన్లు అమల్లోకి తెచ్చారు. రాజద్రోహం అనే పదాన్ని పూర్తిగా తొలగించారు. అయితే దేశ సమగ్రతకు, సార్వభౌమాధికారానికి నష్టం చేకూర్చితే కఠిన చర్యలు తీసుకుంటారు. ఇక మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల నియంత్రణ కోసం సరికొత్త అధ్యాయాన్ని కొత్త చట్టంలో రూపొందించారు. ఈ చట్టం ప్రకారం ఎవరైనా చిన్నారులపై అత్యాచారానికి పాల్పడితే, సామూహికంగా చేయరాని పని చేస్తే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష విధిస్తారు. వాస్తవానికి ఉగ్రవాద కార్యకలాపాల గురించి తొలిసారి భారతీయ న్యాయ సంహితలో ప్రవేశపెట్టారు. గతంలో వీటికి నిర్దిష్ట చట్టాలు ఉండేవి. ఇప్పుడు ఆర్థిక భద్రతకు ముప్పు కలిగించడం కూడా ఉగ్రవాద కార్యకలాపాల పరిధిలోకి తెచ్చారు. నకిలీ నోట్ల తయారీ, నోట్ల స్మగ్లింగ్కు పాల్పడుతూ ఆర్థిక స్థిరత్వానికి హాని కలిగించడం ఉగ్రవాద చట్టం కిందకు వస్తుంది. ఇప్పుడు భారత్లో ప్రభుత్వం వద్ద తమ డిమాండ్లను నెరవేర్చుకోవడం కోసం వ్యక్తుల్ని నిర్బంధించడం లేదా కిడ్నాప్ చేయడం వంటివి కూడా ఉగ్రవాద కార్యకలాపాల కిందకే వస్తాయి. నకిలీ నోట్ల తయారీ, నోట్ల స్మగ్లింగును ఉగ్రవాద చట్టం కిందకు తీసుకురావడానికి బలమైన కారణాలు ఉన్నాయి. భారత్ పైకి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్ ఈ ఫేక్ కరెన్సీని అస్త్రంగా మార్చుకుంది. ఆ మాటకొస్తే పెద్ద నోట్ల రద్దు నిర్ణయం తీసుకోవడానికి ఇదే కారణం. కశ్మీర్ లాంటి సమస్యాత్మక ప్రాంతంలో శాంతి సాధ్యమైందంటే దాని వెనుక పెద్ద నోట్ల రద్దు పాత్ర ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే కొత్త చట్టాలలో కొన్ని చిక్కుముళ్లు కూడా ఉన్నాయి. రాజద్రోహం అనే పదాన్ని చట్టం నుంచి తొలగించడం బాగానే ఉన్నా దేశ సమైక్యత, సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే చర్యలను శిక్షార్హంగా ప్రకటించారు. ఇందులో కొంత సందిగ్ధత నెలకొందన్న విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. సంఘటిత నేరాలు, ఉగ్రవాద చర్యలకు ఇచ్చిన నిర్వచనం మరీ విస్తృతంగా ఉండడంతో అవి దుర్వినియోగం కావచ్చనే ఆందోళన నెలకొంది.